నమస్తే, welcome to BRK estate. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు real estate advisor Nanduri Ravikumar గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మా, బాగున్నావా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, ఇప్పుడు ఓపెన్ ప్లాట్స్ సేల్ చేస్తూ ఉంటారు కొన్ని కంపెనీస్. మరి అలాంటి ప్లాట్స్లో ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేయడం మంచిదే అంటారా? చేస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Very good, very good. ఎందుకంటే ఇప్పుడు చాలామంది మార్కెట్ స్తబ్దతతో కూడింది కాబట్టి వివిధ రకాలైనటువంటి స్కీమ్స్ తోటి వస్తున్నారు. అంటే ఆ స్కీమ్స్ ఏమిటంటే, మీరు ఒకేసారి కట్టలేరు కాబట్టి మీరు ఈఎంఐ రూపంలో అంటే నెల నెల 5,000, నెల నెల 15,000 కట్టండి. 36 నెలలు కడితే 3.6 lakhs అవుతుంది. మీకు దాన్ని 15,000కే ఇస్తున్నాము, 10,000కే ఇస్తున్నాము. మీకు దాని ప్రకారంగా 200 గజాలు వస్తాయి, 150 గజాలు వస్తాయి, 100 గజాల దాకా కూడా ప్లాటింగ్ చేసి అమ్ముతున్నారు రోజులు ఇవి.
అవును సార్.
ఓకే, మనకేమనిపిస్తుంది, నెల నెల 10,000 కదా, నేను దాచుకునేది ఏదో బ్యాంకులో బదులు ఇక్కడ ఇస్తే మనకి ఒక ప్లాట్ మీకు వస్తుంది కదా అని మనకు అనిపిస్తుంది సామాన్య మానవుడికి, యువతకి, చిన్న వాళ్ళందరికీ, మీలాంటి గ్రోయింగ్ ఏజెస్లో ఉన్న వాళ్ళందరికీ.
అవును సార్. అవును సార్.
అవునా?
అవును సార్.
సో ఇక్కడ ఏంటంటే నేను అనేది చాలా జాగ్రత్తగా ఫస్ట్ ఆ ప్రాజెక్టుకి కావలసిన డిటీసీపీ, హెచ్ఎండిఏ, రెరా, ఇవి అంటే డిటీసీపీ రెరానా, హెచ్ఎండిఏ రెరానా, అల్టిమేట్గా రెరా అప్రూవల్ ఉందా లేదా అది చూసుకోవాలి. నెక్స్ట్ ఆ ప్రాజెక్ట్కి ఆ రెరా అప్రూవల్, ఈ సివిల్ అప్రూవల్స్ అన్నీ ఉంటే మనము ఈఎంఐ తీసుకుంటున్నాం అంటే ఏమిటి, ఎవ్వరు మనకి ఫ్రీగా ఎవ్వరు ఇవ్వరు.
అవును అవును.
There is no free lunch in this world. ఎవరైనా ఇస్తారా ఫ్రీ లంచ్?
ఇవ్వరు.
ఒకరోజు పెడతారు, రెండో రోజు అంతే.
అంతే.
అంతేనా?
అంతే.
అది ఎవరు పెట్టరు, అంతే.
మర్యాద మర్యాద అంతే. ఓకే.
సో ఆ ఫ్రీ లంచ్ ఉండరు ఈ రోజుల్లో. ఎవ్వరు మనకి ఈఎంఐలో కూడా ఇంట్రెస్ట్ కాంపోనెంట్ ఉంటుందన్నమాట
ఎందుకంటే ఈఎంఐ అని అంటేనే మనకి సేమ్ రేటుకి ఇవ్వరు, దానికి అదనంగా వడ్డీ పడుతున్నట్టు లెక్క. అది కడుతున్నప్పుడు మనం జాగ్రత్త వహించాలి.
లెక్క. కరెక్ట్. అది ఫస్ట్ మనం గమనించి మాకు మీ దగ్గర ఇన్స్టాల్మెంట్స్ బదులు మీ ప్రాజెక్ట్కి ఇవన్నీ ఉంటే ఏదో ఒక నేషనల్ బ్యాంక్లో టైఅప్ అయి ఉన్నారా, ఏదో ఒక నేషనల్ బ్యాంక్, అది ఏదైనా కానివ్వండి, లేకపోతే private bank, Yes bank, bank like Yes bank కూడా ఉంది కదా ప్రైవేట్ బ్యాంక్స్లో, ఎస్ బ్యాంకు అంటే ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి, ఏదో ఒక బ్యాంకు, వాటితో టైఅప్ అయి ఉన్నారా?
okay. okay. అవును.
టైఅప్ లేకపోతే వాళ్ళు ఎందుకు లోన్ ఇవ్వట్లా? లోన్ వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అంటే ఈ ప్రాపర్టీ బాగున్నట్టే, లేదు అంటే ఇందులో ఏదో డిఫెక్ట్ ఉంది.
అంతే.
బ్యాంకు వాళ్ళకి వాళ్ళ బిజినెస్ వాడు చేసుకోవాలి కదా.
అవును అవును సార్.
ఓపెన్ ప్లాట్స్కి ఇచ్చే స్కీమ్ ఉంది కదా, ఆ స్కీమ్లో మనం లోన్ తీసుకోవచ్చు.
ఓకే.
ఓకేనా?
ఓకే.
సో అలా ఇస్తున్నారా అని కనుక్కుని, మీరు ఇప్పుడు మంచి పాయింట్ నేను అడగకుండా నాకంటే ముందర మీరు చెప్పేశారు.
అదే సార్.
ఆ వడ్డీ ఎంతైతే మీరు లోడ్ చేశారో ఆ వడ్డీ భారం మాకు తగ్గించి డిస్కౌంట్ ఇచ్చి అంటే మనం ఇప్పుడు వీళ్ళ దగ్గర ఒక రూపాయిన్నర వడ్డీ వేశారనుకుందాం. అంటే నెలకి రూపాయిన్నర. ఐడియా ఉందిగా మీకు?
ఉంది సార్.
నెల నెల రూపాయిన్నర, 2 రూపాయలు అలా వడ్డీలు ఉంటాయి. ఆ వడ్డీని తగ్గించేసేసి 36 నెలల్లో మనం కట్ అయిపో దాని అమౌంట్లో తగ్గించేసి ఇవాళ మన బేస్ ప్రైస్ తగ్గించేస్తే అంటే 10,000 మనకి 7,500కు వచ్చేస్తుంది గజం.
ఓకే.
ఆ 7,500కి మనం తీసుకుని మనం ఈ బ్యాంకు లోన్ తీసుకుంటే, మన దగ్గర డబ్బులు లేవు కదా, బ్యాంకు లోన్ తీసుకుంటే మనం ఇచ్చే వడ్డీ బ్యాంకు వాడికి 9%, ముప్పావలని 9% పర్ యానం, పర్ మంత్ అనేటప్పుడు ముప్పావల 75 పైసలు.
అంతే. అంతే.
అది అవునా?
అవును.
తెలంగాణ భాషలో అందరూ మాట్లాడుకునే బారడా,
బారానా.
బారడాకే వరకు వస్తుంది. ఇలా తీసుకుని వెంటనే రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి.
ఆ! అంతే. ఓకే.
వెంటనే రిజిస్ట్రేషన్ చేయించేసుకోవాలి. అది కాగితాలు ఎలాగో మట్టుకేది కాబట్టి బ్యాంకు వాడి దగ్గర ఉంటాయి. 36 నెలలు మన బ్యాంకు కడదాం. ఆ ఈఎంఐ అక్కడ కట్టే ఇన్స్టాల్మెంట్ కట్టే ఈఎంఐ తక్కువ ఉంటుంది.
అవును.
అక్కడ మనకి రిస్క్, ఇక్కడ రిస్కే లేదు. ఆల్రెడీ ప్లాట్ మన పేరు రిజిస్ట్రేషన్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అర్థమైంది అడ్వాంటేజ్.
హ్మ్.
సో కాబట్టి ఇవాళ మనము ఎవ్వరు కూడా ఇన్స్టాల్మెంట్స్లో open plots కొందాము, కంపెనీకే ఇన్స్టాల్మెంట్స్ కడదాము అని అనుకుంటే రిస్క్ చాలా ఎక్కువ ఉంది.
హ్మ్. ఓకే.
ఎందుకు? వాళ్ళు ఏమనుకుంటారు, కంపెనీ వాళ్ళు వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తే నా దగ్గర 100 ప్లాట్లు ఉన్నాయి, కానీ ఈ 100 ప్లాట్లకి ఇన్స్టాల్మెంట్స్ కడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఎన్నాళ్ళు కడుతుందో ఈ ఝాన్సీ, ఎప్పుడు ఉంటుందో ఉద్యోగం ఉండదో, పరిస్థితులు చూస్తే మార్కెట్ పరిస్థితులు బాగాలేవు కదా.
హ్మ్. హ్మ్. కరెక్టే. అవును. కరెక్టే.
మీరు కట్టకపోయేదంటే ఒక సంవత్సరం తర్వాత ఓ 15 నెలల తర్వాత కట్టలేదంటే నాకు ఆ ప్లాట్ మళ్ళీ అమ్ముకోవాలి కదా, ఈ వెంచర్ క్లోజ్ అయినట్టు కాదు కదా, నేను మళ్ళీ నెక్స్ట్ వెంచర్కి వెళ్ళాలి కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఎక్కడికక్కడ మనిషికి ఆ మనీ అలా సర్క్యులేట్ అవుతూ ఉండాలి.
అవును. అంతే.
అర్థమైందా?
హ్మ్.
సో అందువల్ల వాళ్ళు ఏం చేస్తారు, 100 ప్లాట్లు ఉన్నాయి, ఓ 25% జనరల్గా వాళ్ళ గత అనుభవంలో 25% డిఫాల్ట్స్ ఉంటాయి.
హ్మ్. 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 ఓహ్!
వీటన్నిటి డిఫాల్ట్స్ అంటారు, అంటే Drop outs.
ఓకే. Okay.
అంటే మీరు ఒక 6 నెలల తర్వాత మనసు మారి ఉద్యోగం పోకర్లా, 6 నెలల తర్వాత మనసు మారి ఈ ప్లాట్ నాకు అక్కర్లేదండి అంటారు.
హ్మ్. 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 అప్పుడు మరి పెట్టిన పెట్టుబడి?
నేను పెట్టుబడి ఏదో కాస్త డిడక్ట్ చేసుకుని ఇస్తారు. కొన్ని కంపెనీలు మంచి కంపెనీలు ఇస్తారు, కొంతమంది అసలు ఏమి ఇవ్వను కూడా అనేవాళ్ళు కూడా ఉంటారు.
ఇచ్చేస్తారు. హ్మ్. ఇవ్వనంటారు. ఆ! అది మెయిన్ అది.
ఇది అది ఇంకొక రిస్క్, అది ఇంకొక రిస్క్, మొత్తానికే మోసపోవడం అన్నది అది.
ఆ! అదే. ఆ!
సో ఆ విధంగా కూడా అవుతుంది.
హ్మ్.
సో ఈ వీళ్ళే అందువల్ల ఏంటంటే ఈ వీళ్ళు ఓవర్ బుకింగ్ చేస్తారు.
ఓకే.
100 ప్లాట్లు ఉంటే ఎన్ని కనీసం ఎన్ని చేస్తారు?
120కి పైనే.
125, 25%.
25. ఓకే.
ఎందుకంటే because default 25% అయినా ఉంటారని అనుకుంటారు కదా, అందువల్ల వాళ్ళు 125 చేస్తారు.
<laughs> హ్మ్. అది. ఓకే.
ఒకవేళ బాగా డిమాండ్ ఉందనుకోండి, బాగా మార్కెట్లో అందరూ వచ్చేస్తున్నారు, 200 చేసేస్తారు.
హ్మ్.
చేసేసి పక్కవాడి ప్లాటు ఆ పక్కవాడి ల్యాండ్ కొని ఎక్విజిషన్ చేసి చేద్దామని అనుకుంటారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఎంత రైతులు కూడా ఎంత స్మార్ట్గా ఉన్నారంటే, ల్యాండ్ ఓనర్స్ కూడా చాలా స్మార్ట్గా ఉన్నారు. మనం చూస్తున్నాం కదా ఎక్కడ పడితే అక్కడ అక్కడంతా కూడా వాళ్ళేంటి రేట్లు పెంచేస్తారు.
అవును సార్. హ్మ్. హ్మ్.
మేము ఈ రేటుకి ఇవ్వం, ఇలా వెంచర్ వేశాడు కదా మన దగ్గర కొనుక్కోవడానికి వచ్చాడంటే ఏంటి, ఈయనకి ఆల్రెడీ అమ్ముడుపోయాయి కాబట్టి ఇంకా ఎక్కువ రేటుకి ఇవ్వచ్చు అని చెప్పి వాళ్ళు నేను ఈ రేటుకి ఇవ్వనంటాడు.
అంతే. అవును.
ఆ ఎక్కువ రేటుకి ఇవ్వడానికి వీడికి గిట్టుబాటు కాదు, ఎందుకంటే వీడు కమిట్ అయిపోయాడు.
హ్మ్. అంతే. అవును.
కాబట్టి ఇన్స్టాల్మెంట్ స్కీమ్లో కొనుక్కోవటం అంటే ఎన్నో రకాలైనటువంటి రిస్కులు ఉన్నాయన్నమాట.
హ్మ్.
అంటే అంతర్గతమైనటువంటి రిస్కులు, మనం అన్ని రిస్కులు బాహటంగా మనం చెప్పుకోలేనటువంటివి.
ఓకే.
ఇన్ని రకరకాలైనటువంటి ఏ యాంగిల్ నుంచి మనం మోసపోతామో తెలియదు మనకి. మనకు ఒక యాంగిల్లో మోసపోతామో తెలిస్తే అదొకటి మనం చూసుకోవచ్చు.
అవును. అవును.
అందువల్ల ఇప్పుడు ఏం చేయాలి, ఇలా ఇన్స్టాల్మెంట్ స్కీమ్లో ఇస్తున్నటువంటి ప్లాట్స్ వాళ్ళది కొనుక్కోదలుచుకుంటే, ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే మనం కంపల్సరీగా ఒక బ్యాంక్ నుంచి, private sector bank, national bank, ఏదో ఒక బ్యాంకు, ఏది కాకపోతే కోఆపరేటివ్ బ్యాంక్స్, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి కోఆపరేటివ్ బ్యాంక్స్. మన గ్రామీణ బ్యాంకులు, చైతన్య గ్రామీణ బ్యాంకు, కాకతీయ గ్రామీణ బ్యాంకు, ఊళ్ళల్లో చిన్న చిన్న పల్లెటూళ్ళలో కూడా ఉన్నాయి, మీరు చూసే ఉంటారు.
అవును.
అవునా? అలాంటి బ్యాంకుల్లో ఎక్కడో అక్కడ తీసేసుకుని వెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి.
ఓకే. ఓకే.
రిజిస్ట్రేషన్ వెంటనే చేయించుకోవచ్చు. డిస్కౌంట్ అడిగి ఆ ఇంట్రెస్ట్, మీరు చెప్పింది చాలా మంచి పాయింట్ అని చెప్తున్నారు, అందుకే ఆ ఇంట్రెస్ట్ డిస్కౌంట్ ఏదైతే లోడ్ చేశాడో అది డిస్కౌంట్గా తీసుకుని చక్కటి అట్రాక్టివ్ ప్రైస్కి మనం తీసుకోవాలన్నమాట.
అవును సార్. Okay sir.
ఓకేనా?
Okay sir. చాలా చక్కగా వివరించారు sir. Thank you.
Thank you.
చూసారు కదా, సార్ అయితే చాలా చాలా క్లియర్గా వివరించారు. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన సూచించే నెంబర్స్కి కాల్ చేస్తే కనుక సార్ మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.